Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అనమాట. సొరకాయ గారెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్గా అయినా చాలా బాగుంటాయి. ఎలా చేసేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఇంకెవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అనమాట, పొట్టు లేకుండా ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలోనే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెడితేనే మనకి లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోగానే వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేసుకోకూడదండి, జస్ట్ పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే మనకు కోర్స్గా గ్రైండ్ అవుతాయి. అక్కడక్కడ తగులుతూ తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా ఉంటేనే సరిపోతుంది. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచేసి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నాయన్నమాట, కాబట్టి నేను 2 యాడ్ చేశాను. మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే 3 to 4 అల్లం ముక్కలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీరా యాడ్ చేసుకొని వీటిని కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ సొరకాయ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్. ఇక్కడ నేను ఒక హాఫ్ తీసుకున్నాను. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేసుకొని మనకి ఈ విధంగా లేతగా ఉంటే మనం గింజలు కూడా తీయాల్సిన పని ఉండదు. ఈ విధంగా లేత సొరకాయని తురిమేసి తీసుకోవాలన్నమాట. ఇలా తురమడం కష్టం అనుకుంటే పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నా సరిపోతుందండి. బట్ ఇలా తురిమితే పైన కనిపిస్తూ టేస్టీగా బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తురిమేసి యాడ్ చేసుకోండి. నేను ఈ విధంగా సన్నగానే తురుముకున్నాను. మొత్తాన్ని కూడా ఈ విధంగా తురిమేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ దీన్ని మనం మెజర్ చేసుకుందామండి. మనం సొరకాయ తురుముని బట్టే మనం బియ్యపిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి నేను ఇక్కడ టోటల్గా 2 కప్స్ సొరకాయ తురుము వచ్చింది. చూస్తున్నారు కదా వీడియోలో. 2 కప్స్ సొరకాయ తురుముకి మనకు 2 కప్స్ రైస్ ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదా 2.5 కప్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్స్ సొరకాయ తురుముకి 2 కప్స్ బియ్యపిండి యాడ్ చేశాను.
కరెక్ట్గా సరిపోతాయండి, టేస్ట్ బాగుంటాయి. మీకు కావాలనుకుంటే ఇంకో హాఫ్ కప్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టేసుకున్న శనగపప్పు ఇంకా పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు కంపల్సరీ యాడ్ చేయాలి, నువ్వులు యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అనేవి ఎక్కువ పట్టమన్నమాట. మనకి సొరకాయలు ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో మ్యాక్సిమం ఆ వాటర్తోనే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకొంచెం పొడిగా ఉందన్నమాట. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేయొద్దు, పిండి లూజ్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదండి, అలానే మరీ హార్డ్గా కూడా ఉండకూడదు, సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. మ్యాక్సిమం మనకి సొరకాయలో ఉండే వాటరే సరిపోతుంది. లేదా ఎక్స్ట్రా పడితే ఒక 2 to 3 tablespoons water పడుతుందండి, అంతే. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. సెమీ సాఫ్ట్గా ఉండాలి. చూడండి వీడియోలో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసేసుకోండి. ఈలోగా మనం గారెల్ని చేసుకుందాము. మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో నుంచి ఈ విధంగా చిన్న బాల్ని తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా ఒత్తేసుకోవడమేనండి. ఈ విధంగా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద అయినా చేసుకోవచ్చు, లేదా ఏదైనా కాటన్ క్లాత్ని తడిపేసి దాని మీద అయినా ఒత్తుకోవచ్చు. చూస్తున్నారు కదా, మరీ మందంగా ఉండకూడదండి, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదు. థిక్నెస్ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఒకేసారి ఒక 4 to 5 చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఈలోగా మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. 1 by 1 ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేయకుండా ఈ విధంగా ఒకటి యాడ్ చేసిన తర్వాత అది కొంచెం పైకి తేలుతుందనమాట. నెక్స్ట్ ఇంకోటి యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న కడాయిని బట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేయగానే టర్న్ చేయకూడదండి. ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. మధ్య మధ్యలో మనకి ఆ పప్పులు ఇంకా పల్లీలు తగులుతూ సూపర్గా ఉంటాయన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.